మహాకవి గుర్రం జాషువా ఏనాడు జాతిని ద్వేషించలేదని, జాడ్యాన్ని ప్రశ్నించారని సినీ గేయ రచయిత అనంత శ్రీరామ్ అన్నారు. జాషువా గొప్ప దేశభక్తుడని, అంతకు మించి జాతి యావత్తు గుర్తుంచుకునేలా రచనలు చేసిన మహోన్నత వ్యక్తిగా అభివర్ణించారు. విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో బీజేపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గుర్రం జాషువా జయంతి కార్యక్రమంలో అనంత శ్రీరామ్ ముఖ్యవక్తగా పాల్గొని ప్రసంగించారు. అణగారిన వర్గాల బాధను జాషువా దగ్గరగా చూశారన్నారు. మంచిని స్వీకరించి చెడును వదిలేసిన వ్యక్తిత్వం ఆయనదని కొనియాడారు. సమాజంపై లోతైన విశ్లేషణను జాషువా చేశారని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ అన్నారు. తెలుగు భాషను రక్షించిన మహోన్నత వ్యక్తుల్లో ఒకరైన జాషువా ఆలోచనలను జాతీయ స్థాయిలోకి బీజేపీ తీసుకువెళ్తుందన్నారు.
వర్గాల బాధని ప్రత్యక్షంగా చూసి అనుభవించి అక్కడ జరుగుతున్న అంటరానితనం, అస్పృశ్యత లాంటి దురాచారాల్ని ప్రశ్నిస్తూనే తన దేశాన్ని మాత్రం ఏనాడు ద్వేషించిన ఒక మహోన్నత వ్యక్తి జాషువా గారు. అందుకే జాషువా కవిత్వం గురించి మనం ఎంత చెప్పుకోవాలో వ్యక్తిత్వం గురించి దానికి వెయ్యి రెట్లు ఎక్కువ చెప్పుకోవాలి. ఇంట్లో గోడకి పెచ్చులు ఊడిపోయినాయి అని, కప్పుకి చిల్లులు పడి వాన చినుకులు పడుతున్నాయని చెప్పి పునాదులు తవ్వుకునే మూర్ఖత్వం కాదు జాషువా వ్యక్తిత్వం. ఎప్పుడూ కూడా తన జాతిని ద్వేషించలేదు. తన జాతిలో సమాజంలో ఉన్న ఒక జాడ్యాన్ని మాత్రమే ద్వేషించాడు.
ఫలానా కులానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేను పద్యాన్ని రాయడానికి అర్హత లేదని ఎవరైనా భావిస్తే కాదు అని నిరూపించడం కోసం నిరూపించడం కోసం ప్రారంభించాడు. ఆ విధంగా ప్రయాణం ప్రారంభించి ఆయన రెండు ఆ విధంగా ఆ రెండింటిని తన మనసులో ఏ విధంగా రంగరించుకుని ముందుకెళ్ళిన తీరు, ఆ విధంగా అద్భుతమైన సాహిత్య ప్రక్రియల ద్వారా సమాజాన్ని ప్రశ్నించే విధంగా ఆయన ముందుకెళ్ళటం జరిగింది. నూతనత్వాన్ని, సమానత్వాన్ని మనం చూడాలి అంటే మనం పడమట దిక్కు వైపు చూచి పాశ్చాత్యులు అందించిన భావజాలాన్ని తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం లేదు. ఈ నేల తల్లిపై పుట్టిన అనేక రకాల విషయాల్ని తప్పనిసరిగా ప్రశ్నించాలి.